నా తండ్రిని అడుగుదనని ఆ బిడ్డ సిలికల్ల ముఖం చిన్న పుచ్చుకొని అవసల ముఖం వాలి పుచ్చుకొని, నా తండ్రి ఉన్నాడు సురేంద్ర మహారాజు ఒక్కడే, నా తల్లి ఎక్కడున్నదో, నా కన్నదమ్ములు ఎంతమందో, నా అమ్మమ్మ పట్ల ఎక్కడో, నా తండ్రిని అడుగుతానా అని అమ్మ కన్నా తండ్రి బేటికి బిడ్డ చేరావచ్చనా,
కన్న తండ్రి బడికి బిడ్డ ఎరావతనా,
బిడ్డ వచ్చే రాకడా తండ్రి అల్లా చూసనా,
బిడ్డ వచ్చే రగడాలనే కన్నా చూసనా.
అయ్యయ్యోనే బిడ్డరా దాయి దాయి బిడ్డరా,
అయ్యయ్యోనే బిడ్డరా దాయి దాయి బిడ్డరా,
ఓ బిడ్డ సంధ్యవ్వ, నా బిడ్డ
సంధ్యమ్మ
ఓ బిడ్డ సంగవ్వ నా బిడ్డ సంగవ్వ,
సంధ్యవ్వ, ఓ బిడ్డో సంధ్యవ్వ, నా బిడ్డో సంధ్యవ్వ,
ఓ బిడ్డ సంగవ్వ నా బిడ్డ సంగవ్వ,
నీకన్నా ఎక్కువ నాకెవ్వరున్నారు?
నీకన్నా ఎక్కువ నాకెవ్వరున్నారు, కలగల్లా నీ మగము
కలగల్లా నీ ముఖము కలసిన్నావాయనా, పిలికల్లా నీ ముఖము చిన్న ఉచ్చుకున్నావు,
కలసిన్నావాయనా, చిలకల్లా నీ మగము చిన్న ఉచ్చుకున్నావు,
చదివియా బల్లల్లా నిన్ను సారన్నా కొట్టేనా,
అల్లియా బల్లల్లా సారన్నా కొట్టేనా,
ఎంతంగా పెంచంగా ఏడెల్లా బిడ్డావే.
ఎంతంగా పెద్దంగా ఏడన్నా బిడ్డావు.
సంధ్య,
నానా
నువ్వెందుకు చిన్నవేనవు? చదివియ బల్లల్లా నిన్ను సారు కొట్టిందా? మరి నిన్ను ఎవలేమన్నారు? నువ్వు ఎందుకు చిన్నవేనవు బిడ్డ?
నాకెందుకు?
ఎవరికేంది మరి? గావరం చేద్దురా, గావరం చేద్దురా. 16 ఏళ్ళ రాగా బిడ్డల పని మనిషి కన్నా హీనంగా చూడాలి.
మీ అసొంటోడు ఉండాలి ఇక, మీ అసొంటోడు ఉండాలి ఇక.
ఆడపిల్లలుంటే 16 ఏళ్ళ రాగా బిడ్డల పని మనిషి కన్నా హీనంగా చూస్తే
ఏ పని మనిషినే పని చేసి దీన్నే వస్తుంది ఇక.
అన్ని తీర్ల పనులు నేర్వాలి.
ఈ ఒక్క చిత్త
ఊడవ రావాలి, అలుకుదలు రావాలి, ముగ్గేసులు రావాలి, సారెడు బియ్యం పెట్టు రావాలి, కూరండు రావాలి, అన్ని పనులు తీరు రావాలి. ఇక 16 ఏళ్ళ రాగా
ఎప్పుడైనా నేర్చుకోవచ్చు ఇప్పుడు ఈ కాలంలో. అప్పుడంటే నేర్చుకునేది కానీ ఇప్పుడు అంతా యూట్యూబ్లో అయినా చూడచ్చు, టీవీలో అయినా వస్తున్నాయి, మంచిగా చూసుకుంటే వేసుకుంటా.
ఇక్కడ అవగారింటి కాడ అమ్మటల నాకు వండుకో బిడ్డ అంటే అత్తగారింటి వెనక కూడా బిడ్డ కట్టేసేస్తుంది. ఆడి వెనక బిడ్డనంటే అర్రా అవ్వరే తిడతారు నిన్ను. అన్న నీ అవ్వకు లేదా సోవి పని నేర్పద్దా అంటారు. అవ్వలానా మీ ఇళ్ళ బిడ్డలుండే అంటే అంగబెట్టి గుద్దిలే పురి పని నేర్పురి బాగా.
అలారం పెట్టి లేపేటోళ్ళు చూసినా కానీ గుద్ది లేపేటోళ్ళు ఎప్పుడు
కొంతమంది లేవరు, లేవకపోతే నాలుగు గుద్ది అయినా లేపి 16 ఏళ్ళ రాక పని మనిషి కన్నా హీనంగా చూస్తేనే బిడ్డలు మంచి ప్రయోజకులు అవుతారు. బిడ్డ ఏందిరా ఈ గౌరవం ఏందిరా?
నేను గట్టినే గుద్దిర్రా
గుద్దుతూనే గిట్లయినా బిడ్డ ఇగో ఈయన గుద్దకరే గట్ల అవుతాడు.
అక్కడికి ఇక్కడ చెప్పుకోవాలనా? ఏమని అంటే చాలు నా సందు చూసుకున్నాడు, నా సాలం వేస్తాడు. ఇక
అంతే, నువ్వు ఏమైతే బతుకుడు అయిపోయింది కానీ
బిడ్డ బిడ్డ నిన్నెవలేమన్నారా? సారేమన్నా అన్నారా నిన్ను?
నాకెందుకు?
ఎవరికేంది మరి? ఇగో ఏడిసినాకనన్నా చెప్పు, ఏడిసినాకనన్నా చెప్పు, చెప్పినాకన్నా నేడు కోసేపు.
ఏంద్రో ఎక్సెల్ పాయింట్ స్టార్ట్ చేసినట్టే.
అంటాండుగా అంటే అంటే నాతోటి పిల్లలంతా వాళ్ళ అమ్మమ్మ ఇంటికి పోతా, నానమ్మ ఇంటికి పోతానంటాండ్రు, అమ్మ అమ్మ అని పిలుచుకుంటాండ్రు.
ఎవరు?
నా తల్లి ఏది? నాకు అమ్మ కావాలి.
ఎందుకురా లంజ పాడుతావు? అవేందుకురా? ఎవరికైనా అవ్వ అవసరం బిడ్డ.
వానికి అవ్వేందుకు?
నీకు అవ్వాలికి వచ్చిందా బిడ్డ? ఓ బిడ్డ సంధ్యరాని, ఇవాళ 7 ఏళ్ల నాటికి అగో అందరు తోటి పిలగళ్ళు అమ్మమ్మ అమ్మ అని పిలుస్తుంటే నీకు అవ్వాలికి వచ్చిందా బిడ్డ? అయ్యో రామ, అయ్యో రామ, దైవమాయ ఇది ఏమి చేతు?
అయ్యో రామ అయ్యో రామ దైవమాయ ఏమి చేతు.
అయ్యో రామ, అయ్యో రామ, దైవమాయ ఇది ఏమి చేతు?
అయ్యో రామ అయ్యో రామ దైవమాయ ఏమి చేతు.
అవ్వదాడా అడిగినావా, అవ్వదాడా నేను చెప్పేదాను.
అయ్యో రామ అయ్యో రామ దైవమాయ ఏమి చేతు.
అయ్యయ్యో నా బిడ్డ దయగల్లా నా బిడ్డ,
అయ్యయ్యో నా బిడ్డ దయగల్ల నా బిడ్డ.
అయ్యయ్యో నా బిడ్డ దయగల్లా నా బిడ్డ,
అయ్యయ్యో నా బిడ్డ దయగల్ల నా బిడ్డ.
నువ్వు అవ్వదాడు అడిగినవా బిడ్డో? మనం అచ్చగాళ్ళము కాదురా, మనం బుచ్చగాళ్ళము కాదురా బిడ్డో.
డాడీ.
ఇన్ని రోజుల బట్టి నువ్వు అడగలేదు బిడ్డ, నేను చెప్పలేదే బిడ్డ. అయ్యో బిడ్డ నా బిడ్డ నా బిడ్డ,
అయ్యో బిడ్డ నా బిడ్డ నా బిడ్డ.
ఇక అయ్యో బిడ్డ నా బిడ్డ నా బిడ్డ,
అయ్యో బిడ్డ నా బిడ్డ నా బిడ్డ.
నా బిడ్డ సంధ్యవ్వ సంధ్యవ్వ,
నా బిడ్డ సంజవ్వ సంజవ్వ.
నువ్వు అవ్వదాడ అడిగినావా నా బిడ్డ?
అవతారాన్ని రామా నా బిడ్డ.
నేను ఒక్క మాట చెప్పుతున్నా నా బిడ్డ,
ఒక్క మాట చెప్పుతున్నా నా బిడ్డ.
మనం అచ్చగాళ్ళము కాదు నా బిడ్డ,
వచ్చాగలవు కాదు నా బిడ్డ.
మనము బుచ్చగాళ్ళము కాదు నా బిడ్డ.
బుచ్చగల్లవు కాదు నా బిడ్డ.
ఈ రాజ్యం మనదున్నదమ్మా నా బిడ్డ,
రాజమానందనమ్మా నా బిడ్డ.
ఈ దేశం మనదున్నదమ్మా నా బిడ్డ.
దేశమానుందనమ్మా నా బిడ్డ.
ఓ బిడ్డ సంధ్యరాణి, మనం అచ్చగాళ్ళము కాదు బుచ్చగాళ్ళము కాదు బిడ్డ. ఈ సురేంద్రగిరి పట్నమేలే నా పేరు సురేంద్ర మహారాజు, నీ తల్లి పేరు సుశీల రానే బిడ్డ.
నీకన్నా ముందు పుట్టిండు నీ అన్న పేరు సత్యశీలరాజు, నీ వదిన పేరు రమాదేవి బిడ్డో. ఆడవిల్లగా వన్నని నీ తల్లి ఆరాటపడి పూజ కడితే ఇక నువ్వు పుట్టినావు.
నువ్వు పుట్టినావు, నువ్వు పుట్టినాక తల్లి కళ్ళు మూసే అవగారి అన్న అగ్గి పట్టాలేదు.
ఇక నువ్వు పుట్టినాక నీ తల్లి కళ్ళు మూసే నీ పాపగారి అన్న ఇక అగ్గి పట్టలేదు. కొడుక వనదానం చేసుకుంటున్నారా అంటే ఎవరి చెల్లున్నది బండవాంచని చెల్లె, చెల్లె కాదు చేదు బీరకాయని నిన్ను కాలెత్తి తన్నిండు చేతి కొట్టిండే బిడ్డ.
డాడీ
అవ్వకగ్గి పట్టలేదు అవతల వారైవంటే మీ అవ్వను నిన్నెత్తుకొని దానం చేసుకున్న బిడ్డో. ఇక ఇన్ని రోజుల బట్టి, ఇన్ని రోజుల బట్టి నా తొడలు తొట్టలు వేసి ఇక చేతులు ఇయ్యల వేసి నిన్ను దాదుకున్నా బిడ్డో, నిన్ను పెంచుకున్నా బిడ్డ.
ఇన్ని రోజులు బట్టి, ఇన్ని రోజులు బట్టి నా తొడలు గడ్డలు చేసి ఇక చేతులు చేసి నిన్ను సాదుకున్నా బిడ్డ, నిన్ను పెంచుకున్నా బిడ్డ.
మీ అన్న పేరు సత్యశీలరాజు, మీ వదిన రమాదేవి. వాళ్ళు ఎల్లగొడితే ఊరవుతల ఈ ఆంజనేయుని గుడి కాడా నేను అన్నవాడికి నిన్ను కాదుకుంటున్ననే బిడ్డ. బిడ్డ సంజరాని మనం అచ్చగాళ్ళము కాదు, బుచ్చగాళ్ళము కాదు బిడ్డ. ఈ రాజ్యం ఇది.
అని ఒక్కొక్క మాట తండ్రి వనగనేమి జరిగిన చరిత్ర బిడ్డకు దారానికి పూసలు వేసిన విధముగా జరిగిన చరిత్ర ఎప్పుడే బిడ్డ గుండె సెరవైపోతాను.
ఏయ్
నానా, నా తల్లి సుశీల రాణి నేను పుట్టినాక 22 రోజులకు కాలం చేస్తే నా అన్న కాదనన్నాడు, నా వదిన లేదనంటే నా బిడ్డ బతుకన్నని ఊరూరు తిరిగి ఉపదానం అడిగి నన్ను దాదుకున్నావా?
ఏయ్ అవును బిడ్డ.
నా తల్లి అనగా ఆనాడే దూరం అయిందా? ఈనాడు నా తల్లి ఉంటే అయ్యో బిడ్డను నేను బడికి పోయొచ్చటల్లా కురికొచ్చి సరి సంకనేసి అమ్మ గోరు ముద్దలు తినిపిత్తువే అమ్మా. నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నిందూరమా, బువ్వ పెట్టినకు బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా, బువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే దూరమా, పువ్వ పెట్టినకు బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా, బువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
పొద్దు వాలినాది నా కమ్మలాలనేది,
పొద్దు వాలినాది నా కమ్మలాల ఏది,
పొద్దు వాలినాది నా కమ్మలాలనేది,
పొద్దు వాలినాది నా అమ్మలాల ఏది?
వెన్నెల రాత్రిలో నాకు గోరు ముద్దలేమి?
ఈ వెన్నెల రాత్రిలా నాకు గోరు ముద్దలేవి?
ఓ అమ్మా ఓ నాన్న మీ జోల పాట లేక కంటికి కులికే రాదమ్మా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా? పువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా?
పువ్వ పెట్టినకు బుజ్జగించడి తల్లి లాలనకు దూరమా?
పువ్వ పెట్టి నన్ను బుజ్జగించటి తల్లి లాలనకు దూరమా?
చిన్నారి కన్నుల్లో కన్నీళ్లను నింపావా?
చిన్నారి కన్నుల్లో కన్నీళ్ళను నింపావా?
లేత గుండెలో నా తీరని బాధ నింపినావా?
ఈ లేత గుండెలోనా తీరని బాధ నింపినావా?
లేత గుండెలో నా తీరని బాధ నింపినావా?
ఈ లేత గుండెలోనా తీరని బాధ నింపినావా?
తిరగరాని తీరాలకెళ్ళి నన్ను ఒంటరి చేసావా? బతుకుల బాధను నింపావా?
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా? పువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా?
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే దూరమా?
పువ్వ పెట్టినకు బుజ్జగించిన
తల్లి లాలనకు దూరమా?
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా? పువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా?
తల్లి ఎంతనో మేనకు బ్రహ్మ ఎట్ల రాసే?
తల్లి ఎంతలోవే నాకు బ్రహ్మ ఎట్ల రాసే?
తల్లి ఎటులనో మేనకు బ్రహ్మ ఎటుల రాసే?
తల్లి ఎడలనోవే నాకు బ్రహ్మ ఎట్ల రాసే?
ఆ రాత రాసిన బ్రహ్మదేవుడు ఎంతో పాపపు వాడమ్మా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా? పువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా?
అమ్మా
అయ్యయ్యయ్యయ్యయ్యో
నన్నెందుకని కన్నవే అమ్మా?
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా? పువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా?
తల్లి తెచ్చిపోయిన మాట బిడ్డకు తెలిసిన ఓలే బుద్ధి జ్ఞానం వచ్చిన బిడ్డ ఎక్కెక్కి పడి ఏడుస్తుంది. ఈనాడు నా తల్లి ఉంటే నాకెంతో సంబరం ఉండు, నన్ను సంబర పెట్టునా. అందుకే అంటారమ్మా, తల్లి దశగలుగుతనే బిడ్డ బుక్కగలుగుద్దాట. తల్లి కుతి బిడ్డ కెరక, బిడ్డ కుతి తల్లి కెరక నన్నారు. ఆనాటి ఎతలు ఈనాటి కథలు, ఈనాటి కథలే ఆనాటి ఎతలు. పూర్వకాలాన ఓ పుణ్యంగల్ల తల్లి చరిత్రే కథ అయి వెలిసింది. కథ అయిన ఒక్కటే, సంసారమైన ఒక్కటే. అర్థం చేసుకుంటేనే ఏ మాట అయినా అర్థము, అర్థము లేని మాట ఏ మాట అయినా వ్యర్థమేనన్నారు.
వల్ల వల్ల సంధ్యరాణి రామ రఘురామ
వల్ల వల్ల సంధ్యరాణి రామ రఘురామ.
కలకల కలకల కన్నీరు తీసి, నానా సురేంద్ర రాజా, నాకొక్క అన్న సత్యశీల రాజా నన్ను.
ఏయ్! బిడ్డ, అవును, నీ అన్నగో సత్యశీల రాజు.
నడువుల కంచి అటువంటి రసభవనంలో నా అన్న నా వదిన ఉన్నారని అన్నావు.
అవును.
అన్నెట్లున్నాడో ఒక్కసారి అన్నాను చూస్తనేనా నానా,
ఒక్కసారి అన్నాను చూస్తలేనా,
ఒక్కసారి అన్నాను నేను చూస్తానా,
ఒక్కసారి అన్నాను నేను చూస్తానా,
అన్న ఇంటికి నన్ను తోలుకాపోవయ్యా,
నన్నింటికి బిడ్డ.
అన్న ఇంటి నన్ను తోలుకపోవయ్యా,
వదినను చూస్తాను అన్నను చూస్తాను.
వదినను చూస్తాను అన్నను చూస్తాను.
అన్నంటే చెల్లెకు ప్రేమ, చెల్లంటే అన్నకు ప్రేమ.
బిడ్డ సంధ్యవ్వ,
అన్నను చూద్దామన్న మనసు కలుగుతాను.
ఒక్కసారి నా అన్నను నేను చూడాలి, నా అన్న నాకు కావాలి, అన్నను చూస్తానంటావా బిడ్డ? వాని గుణం మాత్రం మారది బిడ్డ. చండాలుని కోపం బండ మీద రాసినటువంటిది, సత్యవంతుని కోపము పలక మీద రాత రాసినట్టు. చండాలుని కోపం బండ మీద రాత రాసినంటే బండ మీద రాతే చిరస్థాయిగా ఉంటది, పలక మీద రాస్తే అప్పుడే చెదిరిపోతుంది. సత్యవంతుని కోపమేమో పలక మీద రాసినట్టు వాడు చండాలుడు, వాడు మాత్రం మారడు బిడ్డ.
ఎందరు మారిన నా అన్న మారడా?
నీ అన్న మారన్నంటే
ఆనాడు అనగా మరి నన్నెందుకు కొట్టిండు తిట్టిండు అని అంటే, మరి నాడున్న కోపం నేడుంటదా, నేడున్న కోపం మరో నాడు ఉంటుందా?
ఉండది.
కొట్టుకున్నోళ్ళు లేరా, తిట్టుకున్నోళ్ళు లేరా, కలిసిన్నోళ్ళు లేరా? నేను అప్పుడు చిన్న పిల్లను, నేను పుట్టుడు తల్లి చచ్చుడు. మరి ఎటువంటి అనగా నేను పుట్టినాక తల్లి చచ్చిపోయిందంటే నా మీద కోపం వచ్చింది. ఎందుకంటే నా చెల్లె పుట్టిన తల్లి చంపిందని నిందే నాకు వచ్చింది. మరి ఎటువంటి అనగా ఇంతే ఇంతే ఏడేళ్ళ చెల్లెనైనా ఇవాళ నన్ను చూసి నా అన్న ఎంత మురిసిపోతాడు. అన్ననొక్కసారి చూస్తా, వదిన నన్ను అటువంటి నేను పెంచి పెద్ద చేయకున్న ఇంతెత్తు ఆడిబిడ్డ వచ్చింది, నా వదిన ఎంత ఆనందపడుతుందో ఒక్కసారి చూస్తా, నేను అన్నం చూస్తా పో.
ఏయ్ వద్దు వద్దు కన్న బిడ్డ నా బిడ్డ.
వద్దు వద్దు నన్ను బిడ్డ, నా బిడ్డ.